హే గాయ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు అయితే నేను ఇంట్లో ఎగ్ బిర్యానీ అయితే ట్రై చేశానండి. ఎప్పుడు ఎగ్ బిర్యానీ చేసినా కూడా 1 అవర్కి ఎక్కువే టైం తీసుకునేది. బట్ ఈరోజు నేను చేసిన బిర్యానీ అయితే 30 మినిట్స్లో అయిపోయింది. అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. టేస్ట్ గురించి అయితే ఇక చెప్పక్కర్లేదు. అండ్ ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్తే మనం రైస్ని మంచిగా వాష్ చేసుకుని అందులో వాటర్ అయితే వేసుకొని బగారాకి సంబంధించిన ఐటమ్స్ అన్ని వాటర్లో వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని 70% అయితే కుక్ చేసుకోవాలండి. అండ్ ఇంకొక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకొని ఒక 2 బగారా ఆకులు, ఒక 2 బిగ్ సైజ్ ఆనియన్స్ అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఫ్రెష్గా నూరు పెట్టుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అండ్ ఒక బిగ్ సైజ్ టమాటో అయితే వేసుకొని కలుపుకొని అందులోనే కొద్దిగా పుదీనా అయితే వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అవ్వాలండి. ఆనియన్స్ అన్నీ కూడా గోల్డెన్ కలర్లో రావాలి. ఇలా వచ్చిన తర్వాత అందులో లైట్గా పసుపు వేసుకొని టేస్ట్కి సరిపడా కారము, ఉప్పు, మసాలా, గరం మసాలా మనం ఎంత ఎంత తినగలమో కారము ఉప్పు అంతే వేసుకోవాలండి. అండ్ నేనైతే ఫ్రెష్గా నూరు పెట్టుకున్న జీలకర్ర, లవంగాలు, యాలకుల పొడి కూడా వేసేసాను. టేస్ట్ చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఇక్కడ నేనైతే 1 కప్ అయితే కర్డ్ అనేది యాడ్ చేశానండి. కర్డ్ అనేది ఎక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది, మన గ్రేవీ కూడా ఎక్కువ వస్తుందండి. అండ్ ఇప్పుడు మంచిగా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. లైట్గా ఆయిల్ పైకి వచ్చేసాక మూత అనేది పెట్టేసుకోవాలి. అండ్ ఇంకొక సైడ్ అయితే మనం రైస్ కుక్ అయిపోయిందో లేదో చెక్ చేసుకుందామండి. ఇలా రైస్ అయితే 70% అయితే కుక్ అవ్వాలి. ఇప్పుడు హ్యాండ్ పైన కనబడుతుంది కదండి, అలా పలుకు మీద అయితే ఉండాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కర్రీ మూత తీసుకొని అయితే చూసుకుందామండి. చూసారు కదా, ఆయిల్ అనేది ఈ విధంగా పైకి అయితే వచ్చేసింది. ఆయిల్ ఈ విధంగా పైకి వచ్చేసిందంటే మనకి ఇక్కడ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్ని అయితే ఈ కర్రీ పైన మంచిగా ఈవెన్గా అయితే వేసేసుకోవాలండి. టోటల్ రైస్ అయితే వేసుకున్న తర్వాత దానిపైనుండి అయితే కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకొని దీనిపైనుండి అయితే వేసేసుకోవడమే. అండ్ ఈ కొత్తిమీరతో పాటు మీరు ఇంకా మీకు నచ్చితే పుదీనా and brown onions, ghee, food colour ఇంకా మీకు నచ్చినవన్నీ కూడా వేసేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ ఓన్లీ కొత్తిమీర ఒకటే వేసేసాను. ఆనియన్స్ అయితే నేను వేయలేదండి. బ్రౌన్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకోవడానికి టైం ఎక్కువగా తీసుకుంటుంది, నాకైతే అంత టైం లేదు. 30 మినిట్స్లో అయితే బిర్యానీ కంప్లీట్ అయిపోవాలి. అండ్ ఈ ప్రాసెస్లో చేసినా కూడా బిర్యానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసేయండి. నేను ఇక్కడ దమ్ చేయడానికి అయితే కింద మందంగా ఉండే పెనం పెట్టేసుకొని దానిపైన ఈ గిన్నె అయితే పెట్టేసుకున్నాను. దానిపైన అయితే బరువుగా ఉండడం కోసం ఒక చిన్న రోకలు అయితే పెట్టుకున్నాను, చాలా వెయిట్ ఉంటుందండి. ఇప్పుడు కరెక్ట్గా 15 మినిట్స్ తర్వాత అయితే చూసేయండి, బిర్యానీ అయితే చాలా బాగుంది కదా చూడడానికి, తినడానికి కూడా అంతే బాగుందండి. చాలా చాలా బాగుంది. ఇంట్లో వాళ్ళు కూడా చాలా బాగుందని చెప్పేశారు. ప్రాసెస్లో బిర్యానీ చేయడానికి అయితే నాకు కరెక్ట్గా 30 మినిట్స్ అయితే టైం పట్టిందండి. అండ్ నేను ఎలా చేశానండి నాకైతే కామెంట్లో చెప్పండి. నా వీడియో నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.